మరి అడగనప్పుడు నువ్వు ఎందుకు ఆగావు?
నేను సువార్త చెప్పానండి.
ఎవడు చెప్పమన్నా నేను?
ఒక్క నిమిషం అడగండి అడగండి.
ఎవడు చెప్ప
సుభాష్ ఎవరు చెప్పమన్నాడు?
సువార్త ఎవరు చెప్పమన్నారా?
ఎవరు చెప్పమన్నారా నీకు?
దేవుడు చెప్పండి.
ఇప్పుడు మా
అలాగండి అలాగండి.
నువ్వు దేవుడు చెప్పండి, దేవుడితో ఎప్పుడు మాత కాదు అక్కడ.
నేను అన్నయ్య గారు మాట అన్నారు మీరు, నేను ముందే వేయలేదు. అవసరం అయితే చర్చ చేసుకోండి.
సరే నువ్వు మందు వేసుకోలేదు, తర్వాత మందు వేసినోడు ఇలా మాట్లాడతాడు. ఇప్పుడు అర్థం అన్నాడు, ఏమి ఇంకా ఎంత కొత్తగా మాట్లాడతాడు అతను? ఇప్పుడు నీతో కూడా అర్థం చర్చకొస్తాడు.
నువ్వు ఎక్కడికి వెళ్తావు చెప్పు, మేము ఆడికి వస్తాం. మేము మా భక్తులు మారమని చెప్తాం.
మా దేవుడు కూడా చెప్పమంటున్నాడు మరి.
మా దేవుడి గురించి కూడా మారని చెప్తాము. ఏం జరిగిన మంచిలో మేము చెప్తాం. మమ్మల్ని కూడా మా దేవుడు మమ్మల్ని ప్రచారం చేయమన్నాడు.
నేను ఒక మాట చెప్తానండి. లేదు ఇప్పుడు సభ జరుగుతుంది కదా, అక్కడ నీకు కూడా మేము వస్తాం, రావా అన్నాడైతే వచ్చాడు మేము చెప్తాం, మా మాత్రం రండి అని మారతారా?
మీరు రండి, వస్తారండి, వస్తే రండి. అందరూ ఏమండి ఇలా
మేము భగవద్గీత గురించి కదా మేము చదువుతాం, భగవద్గీత మేము చెప్తాం.
అది బ్రాహ్మణులు ఊర్లో ఉన్నారు కదా, చేస్తాం మంత్రంలో.
మీరు ఎక్కడైనా చెప్పడమే, చెప్పాల్సిన పని ఆ చర్చిలో చెప్పుకోవాలి.
నేను ఆల్రెడీ అందులో ఉండేవాడిని, ఇప్పుడు నేను ఇందులో వచ్చాను.
ఎక్కడ ఏడిచినా కూడా గుడికాడ లేవాలి, బయట ఏడుతున్నా ఇప్పుడు
వస్తాడు వస్తాడు వస్తాడు.
మనిషి యొక్క బలహీనత
కాదు కాదు, వీళ్ళు చర్చికి వెళ్ళిపోయి పాడేద్దాం పాటలు. వీళ్ళు చర్చికి వెళ్ళిపోయి పాడేద్దాం, చర్చికి వెళ్ళిపోయి పాడేద్దాం. ఇప్పుడు మైక్ ఉంటది కదా, ఊరంతా వినిపిస్తాయి.
మనిషి యొక్క
ఇప్పుడు జనాన్ని మార్చమని నేను చెప్పారా? ఇప్పుడు జనాన్ని మార్చమని నీకు ఎవరైనా చెప్పారా?
సువార్త ప్రకటించానండి. వారు
అలా కాదు,
మీకు
ఒరే బాబు,
పట్టుకుని వీళ్ళు సువార్త అని చెప్తున్నారు.
ఒరే బాబు, ఒకటే మన క్షమాపణ
సుభాత్ కాదు, నీ
అయితే
చెప్పంటే ఉంటాం, లేకపోతే వీడి కలిసి పోతాం.
తప్పు చేశానని చెప్పు.
అది
ఎవరితో నేను మాటలు చెప్పలేదు, సువార్త చెప్పానండి.
మా అలా కాదు. ఇప్పుడు సరే మేము ఎవరు లేవు ఇక్కడ.
పట్టుకోమని నేను అడుగుతా.
ఇప్పుడు అలాగే
ఫుల్గా లాగాక మా లాగేసి లేదు లేదు,
ఇప్పుడు మతం మారమన్నావు అంటే నువ్వు మార్చే ఉద్దేశం
ఏమవుదరా బాబు, ఏమవుదా.
అది మళ్ళా
ఉందా?
లేదండి,
నువ్వు మతం మార్చడానికి వచ్చావా?
ఇంకా తప్పు అని చెప్పు నువ్వు.
నేను సువార్త చెప్పానండి.
సుభాత్ కాదు, సుభాత్ ఏంటో సుభాత శుభాకాంక్షలు కాదు, తప్పు
మతం మార్చడానికి వచ్చావు
అది ఇందాక చెప్తలేదు.
అది, తప్పు అది,
సరే, తప్పైంది.
తప్పేనా?
అది శుభాకాంక్షలు అలాంటివి చెప్పదు.
ఏ రేపు పొద్దున్న ఇటువంటి ప్రకారం నీ ద్వారా ఎక్కడైనా జరిగిందా? మేము ఊరికని సమస్య లేదు, అర్థమైందా? నువ్వు ఎవడన్నా ఇప్పుడు నువ్వు ఎవడన్నా కేకెత్తే చెప్పు తప్ప పని ఉంటే
ఎన్నాళ్ళగా హిందువులు ఏం తొంగులు లేరు, తొక్కేస్తారు.
పెద్ద ఏడే వెళ్ళరా నువ్వు పెద్దను కాక ఇంకేపు ఇతనే కదా, అదే ఇతని దగ్గర చెప్తావు.
చెప్తే మాత్రం ఊరుకోం మేము. ఇప్పుడు ఒకటే విషయం చెప్పు, నేను వదిలేయాలంటే ఒకటే చెప్పు, నేను మిమ్మల్ని కేకేసి చెప్పడం తప్పు అయిపోయిందని క్షమించండి అని చెప్పు.
సరే అండి, నేను సువార్త చెప్తే తప్పు అయ్యేది.
సుభాత్ కాదు తెలుగులోని.
ఆగు, నువ్వు ఆగు.
కాదు, గుడికాడకు వచ్చి తప్పు అయిపోయిందని ఆవిడ చెప్పు.
అన్ని వదిలే వదిలే దా మామరా
ఆవిడకి చెప్పు తప్పు అయిపోయింది అమ్మా.
ఏమండి, నేను మాట చెప్పిన, నేను గుడి దగ్గర చెప్పలేదు సంవత్సరం.
అక్క నువ్వు రా, తప్పేముందా?
ఫోన్ ఎక్కడ
నేను మూర్ఖత్వంగా వచ్చి అందరూ వచ్చి మీకు చెప్తాను.
ఎక్కడ?
అందులోకి వచ్చి చెప్పు,
కెమెరాలు.
రేపు పొద్దుట నీ ద్వారా ఎటువంటి పొరపాట్లు జరిగినాయి అనుకో, మేము ఊరుకునే సమస్య లేదు. ఆగాగు, మేము ఊరుకునే సమస్య లేదు. స్టేషన్లో ఖచ్చితంగా ఉంటాం. భద్రెడ్డి, నేను మత మార్పిడి నేరం, ఇతను చేయబోయే పని అదే. ఇప్పుడు రేపు పొద్దుట ఇతర జరిగితే ఎమ్మెల్యే దగ్గర నువ్వే చేస్తావు. అర్థమైందా?
ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు.
బాబు అందరూ వినవుతారు అక్కడ.
హిందూ మతం అంటే దానికి అర్థం తెలుసా? హిందూ మతానికి అర్థం తెలుసా నీకు? హిందూ మతానికి అసలు అర్థం తెలుసా? హిందూ అంటేను
మళ్ళీ మోతలు కొడుతున్నావు.
అసలు హిందూ మతానికి అర్థం తెలిసా హిందూలో వచ్చారంటున్నారు.
అసలు అర్థం తెలుసా నీకు హిందూ అంటేను? హిందూ హిందూ అంటే నీకు అర్థం తెలుసా?
మా పెద్దలు తెలుసుకోకండి, వారు కూడా తెలుసుకోక నేను అలా ఉన్నాను.
అదే
దేవుడు నాకు తెలిపించారు.
తెరిపించినప్పుడు నీది నువ్వు పడు తప్ప
దేవుడు తెరిపించాడంట.
ఇప్పుడు నీది నువ్వు పడు, పక్కన అంటే వేయలేక నువ్వు మళ్ళీ ఏదైనా బొక్కలు ఏలు అనుకో, ఊరికి సమస్య లేదు.
మీ ఊరు మీ పేటలో మీరు చెప్పుకోండి, తప్పులేదు. ఇక్కడ ఎందుకు మీకు?
అది నువ్వు మళ్ళీ మళ్ళీ ఎక్కడ చెప్పినప్పుడు అలాగే పోతాడు.
ఇప్పుడు మీది మెల్లూరు, మీ పేటలో మీరు చెప్పుకోండి. వాళ్ళ పేటలో లక్ష పేటలు చెప్పుకుంటే చెప్పుకుంటారు, ఎక్కడ ఎందుకు?
ఇప్పుడు మళ్ళీ కేకేసి నువ్వు అందులో మాట్లాడు ఎలా చెప్తారు?
అదే అంటున్నానండి.
అది ఎలాగంటావు?
ఇప్పుడు మారేవాడు మనస్ఫూర్తిగా మారాలి. మీరు మా దాంట్లో మారమని అడుగుతామా?
అంతే, అది ఏంటట ఆ దేవుడు
పోనీ ఇక్కడ ప్రసాదం పెడతారు, తీసుకుంటారా?
అలా మాట నేను అందరూ వచ్చినాను కానీ ఇంటి బాత్రూమ్ తీసుకు
నువ్వు బాబు నువ్వు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తలేదు.
నువ్వు తెగించుకో, మాకెందుకు
ఇందాక నుంచి ఆలోచిస్తున్నాను, మైండ్ మా బ్యాక్ అవుతుంది నువ్వు చెప్పే మాటలు.
అలాగే కోపపడకండి అన్నగారు,
నవ్వుతావేంటి? ఛాన్స్ కాదు, కాదు కాదు, రెండు పడిపోతాయి మాట నీకు, రెండు పడిపోతాయి.
కొట్టండి కొట్టండి. ఆయన ఎలా తిట్టారు
కొడతా నిన్ను కొట్టినావుట, కుక్కను కొట్టినావుట, నీ పని నువ్వు చూసుకుని వెళ్ళాలి.
కొడితే పెద్ద పని కాదు, సంస్కారం కాదు అది. మాకుండే హిందువుల్లో సంస్కారం కాదు అది. మేము కొట్టం, మాకు సంస్కారం ఉంది.
సరే ఎందుకని రేపు పొద్దుట ఎక్కడ ఎవరి దగ్గర ఇదే పరిస్థితి తెచ్చుకోకు.
పొందేవాలంటే
నీ మాట వినేవాడంటే ఆలోచించుకో.
ఆవిడ ఆవిడ పని చేసినప్పుడే నువ్వు వెళ్ళి వెళ్ళి చెప్పక్కర్లేదు కదా. నీ చెప్పే పనే ఉందా? అది కాదు, చెప్పే పని ఉందా ఆవిడకి?
నీ
చెప్పే పని ఉందా నీకు? చెప్పు.
సమయాలండి.
అసలు పేరు
అసలు పేరు శివబాబు అండి. శివబాబు అండి.
ఆధార్ కార్డు మీద ఏముంది?
శివబాబు అండి.
మరి ఆ ఫ్యామిలీ ఎందుకు మార్చుకోలేదు నువ్వు? ఇప్పుడు శివబాబు, ఇప్పుడు నీ పేరు శివబాబు అని ఉంది.
సర్టిఫికేట్ లో హిందూ ఉంటది కదండి, వాళ్ళది అది మార్చుకోమనండి ముందు, అది మారదు ఇలాగే.
మరి ఏముంది నీకు?
మరి దేవుడు ఆ విషయంలో సైన్యం చేస్తాడా?
అలాగేనమ్మా. ఇప్పుడు నువ్వు ఇందులో కనవటం ఎన్నాళ్ళైంది?
ఒక్క నిమిషం.
ఇందులోకి అలవాటు అయ్యి 2019లో వచ్చానండి.
అంటే 6 సంవత్సరాలు అయింది. 6 సంవత్సరాల నుంచి నమోదై ఉన్నావు, అవునా? ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తావు, ఏ జాబ్కో వెళ్ళినప్పుడు హిందూ అని చెప్పుకుంటావు, క్రైస్తవ అని చెప్పుకుంటావు?
నేను జాబ్ మానేసి వచ్చానండి ఇందులోకి.
వచ్చావు.
అందుకే ఇలాగ ఉంది, అందుకే ఇలాగా, అందుకే ఇలాగా.
మరి నువ్వు ఆధార్ ఎందుకు మార్చుకోలేదు నువ్వు?
లేదండి,
అప్పుడు ఆధార్లో నువ్వు క్రీస్తు అని చెప్పి ఎందుకు మార్చుకోలేదు?
మార్చి రోజులు వస్తే మారుతారండి. అది
మార్చి రోజులు వస్తే కాదు, నువ్వు దైవం ఏదో దేవుడు చెప్పాడని చెప్పినట్టు కాదు, అదే దేవుడు చెప్పాడు మార్చుకో.
ఇంకా టైం ఉంది దానికి. రోజులని మార్చేసుకోవాలి కదా. ఇప్పుడు మా ఇంట్లో చెప్తున్నావు, మరి ఆ పని నువ్వు పాటించాలి కదా.
నువ్వు మార్చుకోవాలి కదా, నువ్వు మారాలి కదా.
వచ్చాను కదండి, వస్తున్నాను కదా.
ఏ,
మారుతుందండి త్వరలో.
త్వరలో ఇప్పుడు మార్చేసుకో.
బైబిల్ ఇచ్చినోడు
ఇప్పుడు మార్చేసుకో.
నీకు బుర్ర ఉందా నీకు?
విజయప్రసాద్ రెడ్డి గారు కాదు, నేను అడిగిందని నువ్వు సమాధానం చెప్పాలి.
చెప్తున్నానండి, ఒకటి చెప్తున్నాను.
యాక్సిడెంట్ బ్లడ్ పోతే
ఇవన్నీ టైం అవ్వదు కానీ అలా అది రేపు పొద్దున్న నువ్వు ఎక్కడ కూడా ఆగి కానీ ఇది కానీ ఎక్కడ చెప్పకు. చెప్తే మాత్రం చాలా పెద్ద గొడవలు అయిపోతాయి.
నువ్వు కొంకుదురు కాదు, అసలు ఇలాంటి
ఇక్కడ మేము ఎందుకంటే మాకు మానవత ఉంది కాబట్టి ఒక మనిషిని హింసించకూడదని ఉద్దేశంతో మేము ఉన్నాం అక్కడ. లేకపోతే ఇంకా ఆడున్నట్టు అసలు ఆగడు. నాలుగు వేసుకుని ఆశ్చర్యపోవాలి.
మనం ఈవిడికి చెప్పాడు, నువ్వు వెళ్ళి బొట్టెట్టుకో, నువ్వు వెళ్ళి బొట్టెట్టుకో.
వద్దు, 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 వద్దు.
అది కాదు. ఇప్పుడు ఆవిడ చెప్పు పని ఇడికే ఉంది, రోడ్డు అప్పుడు వెళ్ళేవాడు.
పాపలోకం పుణ్యలోకం ఎక్కడ ఉందో?
బండి తాళం ఎక్కడ ఉంది? వెళ్ళిపో నువ్వు.
ఊర్లో కాదు, వాళ్ళ ఊరికి వెళ్ళిపోమని.
ఆ ఫోన్ నెంబర్ అడ్రస్ అన్ని తీసుకోండి.
సిలువ ఉన్నా పర్లేదు, మాకు అలాంటి గజ్జలు ఏమన్నా ఉండు బాబు, ఎవరన్నా ఒకటి అనుకుంటాం మేము.
సిలువ ఉంటుంది.
నువ్వు సిలువ పీకే.
శివాలయం దుర్గమ్మ గుడి దగ్గర వెళ్ళి పట్టుకెళ్ళి.
దేవతలు కాల్ కూడా ఉంది. దేవతలు పూజ చేస్తుంది.